హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఈరోజు ఇంకో ట్రిప్కి అయితే వచ్చామండి. ఇక్కడ shamshabad దగ్గరలో ఉన్న ప్రదేశాలన్నీ మేము మీకు చూపించబోతున్నాము. మొదట శ్రీశైలం వెళ్ళే దారిలో kongarakalan అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే రావడం జరిగింది. ఎంతో అద్భుతమైన ఆలయం అండి. ఎంతో మహత్యం గల ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి వచ్చాం. ఈ ఆలయాన్ని మేము మా వీడియో ద్వారా మేము మీకు చూపిస్తాము. ఒకసారి మా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుందాం.
shamshabad దగ్గర ఫిరోజ్గూడలో kongarakalan అనే గ్రామం ఉందండి. ఈ గ్రామంలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే మనకు కనిపిస్తుంది. kongarakalan గ్రామంలోని ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనకి దేవాలయానికి వెళ్ళొచ్చండి. ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్ళే దారిలో ఎడమ సైడు మనకు ఒక anjaneya స్వామి ఆలయం అయితే కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. చెట్టు మొత్తం ఆలయంలో కూరుకుపోయి ఉంది. ఇక్కడ ధ్వజస్తంభం చూడండి, మొత్తం రాతితోనే చెక్కబడింది. ఇక ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. చూడండి, anjaneya స్వామి చెట్టు కింద ఆ చెట్లు కూడా రెండు ఉన్నాయండి. రావి చెట్టు, వేప చెట్టు మధ్యలో ఈ anjaneya స్వామి వెలిశాడు. పైన కప్పు కూడా చూడండి, ఆ రెండు చెట్లతో మొత్తం నిండిపోయి ఉంది. చాలా బాగుందండి ఈ ఆలయం. ఈ ఆలయం దాటి కొంచెం ముందుకు వెళ్తే మనకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే కనిపిస్తుందండి. చుట్టూ పొలాల మధ్య ఎంతో అందంగా మనకు ఈ ఆలయం కనిపిస్తుంది. ఎంతో ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉండే వాతావరణంలో ఈ ఆలయం ఉంది.
చూడండి, ఇదే అండి ఆలయం. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఇక మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఎంతో అద్భుతంగా ఉందండి ఈ ఆలయం. ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవుతుండగానే మనకు ఎదురుగా నందీశ్వరునితో శివలింగం మనకు దర్శనమిస్తుంది. శివలింగంతో పాటు విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి. ఎంతో ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదంగా ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది. ఈ లక్ష్మీ నరసింహస్వామికి ఎంతో మహిమ ఉందని ఇక్కడ అంటూ ఉంటారు. ఏ కోరిక కోరుకున్నా ఇక్కడ తప్పకుండా నెరవేరుతుంది. 500 సంవత్సరాల క్రితమే ఒక చెట్టులో స్వయంభుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిశాడని ఇక్కడ charithra చెబుతుంది. ఇక్కడ శ్రీ లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఎంతో అందంగా మనకు దర్శనమిస్తారు. ఈ దేవాలయంలో anjaneya స్వామి వారి ఆలయం కూడా మనకు కనిపిస్తుందండి. చూడండి, ఆలయ ప్రాంగణం అంతా ఎంతో అద్భుతంగా, ఎంతో విశాలంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ పక్కనే మనకు Saraswathi అమ్మవారి ఆలయం కూడా కనిపిస్తుంది. ఇది ఈ మధ్యనే స్థాపించారంట.
ఇక మనం లోపలికి వెళ్ళి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకుందాం. ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం రోజు ఈ ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారని ఇక్కడ చెబుతూ ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు చెట్టు లోపల కొలువై మనకు ఎంతో అద్భుతంగా దర్శనమిస్తున్నారు చూడండి.
శ్రీవర్చస్వమాయుష్యమారోగ్య మా విభాక్ష భవానం మహీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం దీర్ఘమాయు. శ్రీవర్చస్వమాయుష్యమారోగ్య మా విభాక్ష భవానం మహీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్రమాయు.
ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే prahlada డి యొక్క జీవిత చరిత్రను ఎంతో అద్భుతంగా ఇక్కడ చెక్కడం జరిగింది. మనం కళ్ళారా చూడవచ్చు prahlada ని యొక్క జీవిత చరిత్ర ఎలా ఉందో, అద్భుతంగా ఉందండి. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ gajendramoksham ఎలా జరిగిందో కూడా అద్భుతంగా చెక్కడం జరిగింది. ఇంత అద్భుతమైన ఆలయాన్ని దర్శనం చేసుకోవడం మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాము. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి దర్శనం చేసుకోండి. పోతన గారు రాసిన gajendramoksham ఎంతో అద్భుతంగా చెక్కారు చూడండి. ఈ ఆలయం పక్కనే మనకు kalyanamandapam కనిపిస్తుంది. స్వామివారి కళ్యాణోత్సవం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ జరిపిస్తారు. ఈ kongarakalan శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.